పద్మశాల సేవా సంఘ గౌరవ అధ్యక్షులు జామిశెట్టి గాంధీ, పద్మశాలి సేవా సంఘ గౌరవ అధ్యక్షులు, Jampeta cooperative urban bank vice chairman. ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టవలసిన కారణం, 4 దశాబ్దాల నుంచి మా పద్మశాలి కులస్తులకు కనీసం చిన్న మీటింగ్ పెట్టుకోవటానికి కమ్యూనిటీ హాల్ లేని పరిస్థితుల్ని మేము వెళ్ళబుచ్చుతున్నాం. ఇలాగే 40-42 సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం మేము 10,000 మంది నుంచి 12,000 మంది వరకు కార్తీక సమారాధనని వనభోజనాల కార్యక్రమం పెడతాం. పెట్టి మా సంఘం తరపున అన్ని రాజకీయ పార్టీల్ని ఆ వనభోజనాలకు ఆహ్వానించి వాళ్ళందరికీ అన్ని రాజకీయ పార్టీ నాయకులు వస్తారు కనుక వాళ్ళందరికీ మేము ప్రతి సంవత్సరం కూడా వారికి మాకు కమ్యూనిటీ హాల్ లేదు, కనీసం మేము నలుగురు కూర్చోవటానికి ఒక హాలు కూడా లేదు మాకు. ఈ కార్యక్రమాలన్నీ మన తుమ్మలంలో భావనా ఋషి భద్రావతి దేవాలయంలోనే ఈ కార్యక్రమాలన్నీ మేము నెరవేర్చుకున్నాం. అక్కడికి వచ్చి భక్తులకు కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడుతున్నాయి. అయినా మాకు తప్పటం లేదు. మేము ప్రతి సంవత్సరం అడిగేటట్టే మొన్న సంవత్సరం కూడా వనభోజనాల్లో నాయకులందరికీ మేము మా కార్యక్రమానికి రమ్మని మనం ఆహ్వానించాం. వారు అక్కడికి వచ్చిన తర్వాత ఇంతకు ముందులాగే వారికి కూడా ఏమండి మా పరిస్థితి ఇది, కనీసం మాకు మీటింగ్ చేసుకోవటానికి చిన్న కమ్యూనిటీ హాల్ కూడా లేదు. ఇలాగ 40-42 సంవత్సరాల నుంచి మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం. ప్రతి సంవత్సరం మేము ఇలాగ మీకు మెమోరాండాలు ఇచ్చుకోవడం, మీకు మా మనసులో ఉన్నది మీకు చెప్పుకోవడం, ఇక్కడికి వచ్చి హామీ ఇవ్వడం, వెళ్ళడమే సరిపోతుంది తప్ప మా హామీని నెరవేర్చిన నాయకులు ఎవరూ కనబడలేదు అని వాళ్ళు చెప్పడం జరిగింది. భరతరామ్ గారు నేను తప్పకుండా నెరవేరుస్తాను, నేను తప్పకుండా ఇస్తాను, రాజమండ్రి పరిసరాల్లో వచ్చేటట్టు చూస్తానని చెప్పి మాకు పేపర్ మిల్లు ఎదుర్కొంటా వేంప గృహాల దగ్గర రాజమండ్రిలో 726 గజాలు మాకు ఇచ్చి మాకు ఎనలేని మేలు చేశాడైనా ఆయనకి మా పద్మశాలి సంఘం తరపున ఎంతో రుణపడి ఉన్నాం.
ఆ రుణాన్ని ఈ ఎలక్షన్లో మేము తీర్చుకోవటానికి మా సంఘం తరపున సాయశక్తులా కృషి చేసి ఆయన నెగ్గటానికి ఎనలేని కృషి చేయటానికి మేము తీవ్ర ప్రయత్నం చేస్తాం. ఆయన కానీ ఇప్పుడు ఎంపీగా గూడూరు శ్రీనివాసరావు గారిని కానీ నెగ్గించడానికి మేము శతవిధాలా పనిచేస్తాం. అలాగే దీన్ని అనుసరించుకునే 7వ తారీఖుని నటరాజ్ థియేటర్ దగ్గర కళ్యాణ మండపంలో మా పద్మశాలి రాజమండ్రి పట్టణ పద్మశాలి సంఘం తరపున అక్కడ ఆత్మీయ సమ్మేళనం అని చెప్పి అక్కడే మా కుటుంబాలతో అక్కడ ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నాం. ఆ మీటింగ్లో కూడా ఈ కళ్యాణ మండపం ఇచ్చిన దాతల పేర్లు, అలాగే దీన్ని ఎలాగ అభివృద్ధి మనం పరచుకోవాలనే దాని మీద కూడా చర్చలు చేసుకుంటాం. అలాగే వీరు నెగ్గి ఇవాళ స్థలం ఇచ్చే కాదు, స్థలం ఇచ్చి ఎంపీ నిధుల నుంచి 20 లక్షలు, మున్సిపాలిటీ నుంచి 5 లక్షలు భర్త గారు మాకు ఇవ్వడం జరిగింది. అలాగే రుడా చైర్మన్ కూడా ఓ 30 లక్షలు ఇవ్వమని రుడా నుంచి ఆయన లెటర్ రాసి సంతకం పెట్టించాడు. ఆ లెటర్ కూడా రావు సూర్యప్రకాశ్రావు గారికి, రుడా చైర్మన్ గారికి అందజేయడం జరిగింది. ఆయన మీటింగ్ అవుద్ది, మీటింగ్లో పెట్టి తప్పకుండా నా వంతు కృషి చేస్తాను, అలాగే నాకు సొంతంగా కూడా మేము కృషి చేస్తామని నాయకులు అందరూ చెప్పారు. వీరిని నెగ్గిస్తే మా పని ఇంకా సులభాంతరం అవుతుంది. ఆ నిర్మాణం చేసి గృహప్రవేశం కూడా ఈ నాయకులతోటే చేసే భాగ్యం కలిగిస్తాడని భగవంతుని కోరుకుంటున్నాం. వీళ్ళు సాయశక్తులా మా క్యాస్ట్ తరపుని పనిచేసి భరతరామ గారిని అత్యధిక మెజార్టీతో నెగ్గించడానికి, అలాగే ఎంపీ గారిని కూడా నెగ్గించి ఆయన నుంచి కూడా ఈ కళ్యాణ మండపానికి నెగ్గిన తర్వాత ఆయన దగ్గర కూడా నిధులు తీసుకోవాలనే కోరిక మాకు ఉంది. ఆ కోరిక నెరవేరుస్తారని భగవంతుని కూడా మేము కోరుకుంటున్నాం. అంచేత ఈ కార్యక్రమంకి భగవంతుడు కూడా మాకు చేయూతనిచ్చి ఈ కార్యక్రమం జయప్రదం జరగాలని మేము కోరుకున్నాం. మా పద్మశాలి సంఘం అనలేని మరి ఈ హామీ ఇచ్చినందుకు ఆయనకి జీవితాంతం మేము కళ్యాణ మండపం మాకు స్థలం ఇచ్చినందుకు ఆయనకి మా పద్మశాలి సంఘం రుణపడి ఉందని మా సంఘం తరపున మేము విన్నవిస్తున్నాం. ఇప్పుడు మన ఆదినారాయణ గారు.
ఈ రోజున ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి కారణం, మాకు దాదాపుగా ఒక 5-6 దశాబ్దాల నుంచి మా పూర్వీకులందరూ కూడా ప్రతి కార్తీక వన సమారాధనకు దాదాపు 10 నుంచి 15 వేల మంది సుమారుగా కార్తీక వన సమారాధన జరపడం జరుగుతుంది. ఆ కార్తీక వన సమారాధనకు ఎన్ని పార్టీలు అయితే ఉన్నాయో ఆ పార్టీలు అధికారంలో ఉన్న వాళ్ళని, అధికారంలో లేని వాళ్ళని కూడా అందరినీ కూడా పిలిచి ఆహ్వానించి తద్వారా మా యొక్క సాధక బాధలు వాళ్ళకి తెలియజేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. దానిలో భాగంగా మొన్న నవంబర్ 2023లో కార్తీక వన సమారాధనలో మరి సేమ్ టైప్లోనే నాయకులందరినీ పిలవడం జరిగింది. దానిలో వచ్చిన నాయకులందరూ కూడా హామీని ఇవ్వడం అయితే జరిగింది. కానీ మార్గాని భరతరామ్ గారు ఏదైతే ఆ రోజున వచ్చి మీకు 500 నుంచి పైనే కానీ లోపు తగ్గకుండా నేను సైట్ ఇస్తాను ఈ రాజమండ్రి సిటీలో అని చెప్పి ఆయన శబ్దం చేసి మరి చెప్పడం జరిగింది. దానికి వారు మాట నిలబెట్టుకొని ఏదైతే Rajahmundry paper mill opposite Vambay గృహాల వద్ద ఆర్ఎన్బి సైట్ ఉందో దాదాపు 15 సెంట్లు 726 గజాల సైట్ని మాకు ఇవ్వడం జరిగింది. ఆ యొక్క సైట్ని కూడా మేము శంకుస్థాపన చేయడం జరిగింది. ఆ శంకుస్థాపనకి గూడూరు శ్రీనివాస్ గారు, ఎంపీ మార్గాని భరతరామ్ గారు, అలాగే రౌత్ సూర్యప్రకాశ్ గారు, అలాగే మార్గాని నాగేశ్వర, ఇంకా తదితర పెద్దలు, మా కుల పెద్దలు అందరి సమక్షంలో ఆ యొక్క స్థలాన్ని కూడా మేము అక్కడ శంకుస్థాపన చేయడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే మాకు రాజమండ్రి పట్టణంలో ఈ యొక్క స్థలానికి మరి బిల్డింగ్ కట్టుకోవడానికి ఇంకా సహకారం కావాలి కాబట్టి ఆయన 25 lakhs ఆయన నిధుల నుంచి శాంక్షన్ చేస్తానని చెప్పడం జరిగింది. అదేవిధంగా రుణా నుంచి కూడా సూర్యప్రకాశ్ రావు ద్వారా ఒక 30 లక్షల రూపాయలు ఇమ్మని చెప్పి వారు సహకారం అందించమని చెప్పి వారిని కూడా కోరడం జరిగింది. వారిని కూడా మా మంచి మనసుతో అతి త్వరలో నేను దానికి కావాల్సిన సహకారం అందించడానికి ప్రయత్నిస్తాను, మీకు నిధులు రావడానికి అని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా గూడూరు శ్రీనివాస్ గారు ఎవరైతే ఉన్నారో ఆ సార్ కూడా మీ యొక్క కళ్యాణ మండపానికి కావాల్సిన పూర్తి సహాయ సహకారాలు నేను అందిస్తానని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా మాకు గతంలో ఏదైతే మేము పార్టీ నాయకులను ఎవరినైతే మేము పిలిచి సన్మానించుకొని ప్రతి సంవత్సరం మా బాధను వెలిబుచ్చుతున్నామో ఏ నాయకుడు మాకు తీర్చలేదు. ఈనాడు మాకు నేనున్నాను నీకు చేస్తానని చెప్పి ముందుకొచ్చి మరి ఈ యొక్క సైట్ని ఇప్పించడమే కాకుండా శంకుస్థాపన చేసింది కాకుండా గ్రాంట్లు కూడా శాంక్షన్ చేయడం అనేది మా అందరికీ అదృష్టం. ఈ యొక్క అదృష్టాన్ని మేము రుణం మాకు ఆయన రుణం మాకు తీర్చుకోవాలంటే ఈరోజు రుణం తీర్చుకునే టైం వచ్చింది, ఎలక్షన్ టైము. ఈ ఎలక్షన్లో 100% మా యొక్క కమ్యూనిటీకి సంబంధించిన పెద్దలందరినీ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి మేము టచ్ చేసి వారిని కుటుంబాల సమేతంగా ఏదైతే రాజమండ్రి పట్ల ysrcp పార్టీ తరపున ఎమ్మెల్యేగా మార్గాని భరతరామ్ గారు, అలాగే ఎంపీగా గూడూరు శ్రీనివాస్ గారు పోటీ చేస్తున్నారో వీరిద్దరిని కూడా అధిక మెజార్టీతో నెగ్గించడానికి మా సంఘం అంతా కృషి చేసి పెద్దలతో సహా కంకణం కట్టుకుని నెగ్గించుకుంటామని చెప్పి ఈ ప్రెస్ మీట్ ద్వారా తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేపు 7వ తారీఖున ఆదివారం నాడు వివి గార్డెన్ నటరాజ్ జయరాం థియేటర్ వెనకాల వివి గార్డెన్లో కుటుంబ సమేతంగా పద్మశాలి కుల బాంధవులందరినీ అక్కడ పిలిచి గ్రాండ్గా ఒక పద్మశాలి సమ్మేళనంగా ఒక సభను జరుపుకుంటున్నాం. ఎందుకంటే డోనర్స్ వీళ్ళంతా వస్తున్నారు ఈ యొక్క కళ్యాణ మండపానికి సహకారం అందించడానికి. అలాగే దీంట్లో కూడా పెద్దలను పిలుస్తున్నాం. ఈ యొక్క పద్మశాలి ఆత్మీయ సమ్మేళనానికి కూడా రాజమండ్రి పట్టణంలో ఉన్నటువంటి పద్మశాలీలు అందరూ కూడా వచ్చి ఈ సభను కూడా జయప్రదం చేసి మన యొక్క కమ్యూనిటీ హాల్ని అభివృద్ధి భాగంలో తీసుకెళ్లి కట్టడానికి కావాల్సిన సహాయ సహకారాలు అందరూ కూడా అందించాలని 100% భరతరామ్ గారిని అలాగే గూడూరు శ్రీనివాస్ గారిని నెగ్గించుకుంటామని ఈ సంఘం ద్వారా వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు చేస్తూ మాకు ఆ యొక్క రుణం తీర్చుకుంటామని తెలియజేస్తున్నాం. నమస్కారం.